V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అసలు ఎంత డబ్బులు సంపాదిస్తున్నాను, ఎంత వస్తుంది, వీటితో ఏం చెయ్యాలి, ఈ మనీ రొటేషన్ అసలు లెక్క కూడా మీకేం తెలియదు కదా!
నేను ఆవిడని ఏం అడగను, నాకు అంత లోతులో నాకు అంత లోతులో కూడా వెళ్ళను. ఎందుకంటే నన్నే ఇంకా ఆవిడ నాకంటే ఇంకా జాగ్రత్తగా ఉంటుంది ఆవిడ.
హ్మ్.
ఈ రూపాయి రూపాయిని ఎన్ని కూడబెట్టి సిట్టి వేసుకుని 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 ఇల్లు కొన్నాను
హ్మ్. హైదరాబాద్‌లో.
హైదరాబాద్లో.
హ్మ్.
ఏది కీర్తిలో ఒక ఫ్లాట్ కొనుక్కున్నాను, అమీర్పేట సారథి స్టూడియో పక్కన, మెట్రో బ్యాక్ సైడ్.
ఎక్కడ అదే హైదరాబాద్‌లో? అమీర్పేట. ఓహ్! సూపర్. మంచి ప్రైమ్ ఏరియా కదా! హ్మ్.
ఇంత కష్టపడి బట్టి పాపం నాకంటే నాకు చేదోడుగా వాదోడుగా ఆవిడ కూడా అపూర్వ దగ్గర నేను కూడా బిజినెస్ పెడతానని ఆవిడ ఒక బండి పెట్టింది,
హ్మ్.
ఇప్పుడు నేపాలీ వాళ్ళని పెట్టుకొని ఆ fish, chicken fried rice, chicken fry ఇటువంటివి పెట్టుకుని ఆమె చైర్ వేసుకుని కూర్చొని వాళ్ళు నైట్ 10 దాకా ఉండి కష్టపడేది పాపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా నాకు బాగా నాకు చేదోడుగా వాదోడుగా ఆవిడ కూడా 10 రూపాయలు ఇద్దరం కలిసి 10 రూపాయలు సంపాదించుకొని పైన బట్ట వేసుకుని హైదరాబాద్కి వచ్చాం కదా, అట్లాగే ఇద్దరం కలిసి ఆ ఇల్లు ఒకటి కొనుక్కున్నాం.
హ్మ్. సూపర్.
తర్వాత పిల్లల్ని చదివించి అమ్మాయి మ్యారేజ్ అయితే ఒకటి చేశాను.
హ్మ్.
ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన ఏదో అడిగింది ఇచ్చేసాము.
హ్మ్. ఓకే.
ఆయన మరి ఎంప్లాయీ కదా ఏదో అడుగుతాడు.
<chuckles> కానీ ఇక్కడ కూడా నాకు ఒక విషయం తెలిసింది. గవర్నమెంట్ ఎంప్లాయీకే ఇస్తాను అన్నారంట మీరు. <chuckles> ఎందుకు?
అవును సరే, నాలా కష్టపడకూడదు అని మన పిల్లలు కూడా మనలా కష్టపడితే ఇంకా ఏముంది మనకి వాళ్ళకి తేడా ఏముంది,
ఓకే. ఒక స్థిరమైన జీవితం ఉండాలి. హ్మ్.
మనకి వాళ్ళకి తేడా ఏముంది, నేను ఎందుకు ఇంకా అనేది పిల్లలన్నా ఏదైనా సేవ్ చేద్దాం ఎందుకో నాకు మైండ్లో అలా కలిగింది.
హ్మ్. హ్మ్.
మా గవర్నమెంట్ ఎంప్లాయీగా తను మా నాన్నగారు తీసుకొచ్చాడు. సరే మంచి కుటుంబం, గవర్నమెంట్ ఎంప్లాయీ
హ్మ్.
తను ఏమడుగుతాడో మరి నువ్వేం చేస్తావో నాకైతే తెలియదు అంటేను సర్లే అని కూర్చోబెడితే తను ఏదో అడిగాడు.
హ్మ్.
తను అడిగితే వాళ్ళకి అప్పుడు నాకు చేతిలో ఉంది, తను అడిగింది చేతిలో ఉంది.
హ్మ్.
ఒక సిటీ వేసి పెట్టిన అతని దగ్గర ఒక 5 లక్షలు, 5 లక్షల సీట్ ఒకటి వేసాను.
ఓకే. హ్మ్.
తనకిచ్చి చేసాం, తను హ్యాపీ, ఇవాళ మంచి రాయల్టీగా ఉంది.
హ్మ్.
అమ్మాయి వచ్చి చోటగా నాయుడు కూడా వాళ్ళ వైఫ్ దగ్గర ఇది నేర్చుకుంది బ్యూటీ పార్లర్.
ఓకే.
అప్పుడు మేము పిలుపు నగర్లోనే ఉన్నాం.
హ్మ్.
చదువుకుంటూ ఈ అమ్మాయి ఖాళీ టైంలో వెళ్తూ ఉండేది అక్కడ.
హ్మ్.
చాలా మేడం గారి దగ్గర నేర్చుకుంది మంచిగా, ఆవిడ కూడా మంచిగా నేర్పించింది.
హ్మ్.
ఈవిడ అప్పుడు డిగ్రీ చదువుతూ ఉంది పాప.
ఇప్పుడు ఒంగోలులో పెట్టుకున్నారు, షాప్ పెట్టుకుంది.
సొంతగా పెట్టుకున్నారు.
నేను వద్దన్నాను, ఆయన వద్దంటాడు మా అల్లుడు కూడా.
హ్మ్.
వద్దు ఇవన్నీ నాకు వచ్చే చాలు, 80,000 వస్తాయని, వద్దు చాలు మనకి సొంత ఇల్లు కిరాయిలు వస్తాయి అన్నా.
హ్మ్. హ్మ్.
లేదు నువ్వు సంపాదిస్తున్నావు కదా, నేను
<chuckles>
కూడా చేదో మా మమ్మీ కష్టపడుతున్నా కదా, మా డాడీ అలా ఇట్లా ఉన్నాను, నేను కూడా కష్టపడుతున్నా.
హ్మ్.
ఆవిడ కూడా షాప్ ఒకటి పెట్టుకుంది.
అవును. కరెక్ట్ అది. ఒక స్త్రీ ఎప్పుడు కూడా తన కాళ్ళ మీద తను నిలబడాల.
షాప్ పెట్టుకుంది, బాగానే ఉన్నారు వాళ్ళు, చాలా బాగున్నారు.
హ్మ్. సూపర్.
ఇద్దరు ముగ్గురు పిల్లలను పెట్టుకుంది చేతిలో, బాగా షాప్ పెట్టుకుంది, చాలా బాగుంది.
హ్మ్. అంటే
మాకెదురు చూడట్లేదు. ఎప్పుడన్నా వెళ్తే డాడీ ఒక 5,000 అయినా 10,000 అయినా మా పాప అంటది, అంటే నాకు ముందర మా వాడి కసకస అది కసురుకుంటుంది కదా అని డాడీ ఒక 5,000 వేయమంటావా అన్నది.
హ్మ్.
నేను ఫోన్ చేయగలను, డాడీ 5,000 వేయమంటావు 10,000 వేయమంటావు, వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నారు.
చాలా సంతోషంగా ఉంటది.
ఆ సూపరు.
ఆ!
నాకు మా అల్లుడు
హ్మ్.
కూడా మా డబ్బులు అని కావాలి,
హ్మ్.
వద్దు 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 నాకు మీరు బాగుండండి చాలు నాకు అది.
అంటే కొన్ని స్థలాలు కూడా కొన్నారంట?
ఇక్కడ ఇది తీసుకున్నాను చిన్న చిన్నవి, శంషాబాద్ దగ్గర, ఇక్కడ ఆలేరు దగ్గర,
హ్మ్. హ్మ్.
ఊర్లో కూడా తీసుకున్నాను, ఒంగోలులో కూడా తీసుకుని పెట్టాను.
ఓకే.
ఒంగోలులో కూడా ఉంది, ఏది చిన్న చిన్న పెద్ద ఇదేం కాదు.
హ్మ్.
ఎంత మా ఇద్దరు కష్టమే, మా వైపు నా కష్టం, ఇట్లా చదివించుకుంటూ నేను డే నైట్ కష్టపడుతూ,
హ్మ్.
నైట్ అంతా షూటింగ్ చేసేవాడిని, మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ షూటింగ్కి వెళ్ళేవాడిని.
తెలుసన్న. ఏ రోజు గూడా ఏ రోజు గూడా పనికి వద్దు, పనికి పోను అన్న మనిషి కాదు మీరు.
డే నైట్ అవుతానే ఉండేవాడిని. లేదు నిద్ర నిద్ర అంటే ఈ కారులో పడుకుని వెళ్తూ ఉంటాం.
హ్మ్.
అక్కడ కారులో ఒక గంట పడుకున్న లొకేషన్ దాకా, అక్కడ నుంచి ఓకే రెడీ బట్టలు వేసుకున్నామంటే లైన్లో దిగి.
హ్మ్.
అట్లాగే నాకు మళ్ళీ Ravi Varma Bengaluru fight master, తను కూడా నాకు కొంచెం చేదుడగా వదలు నాకు బాగా హెల్ప్ చేశాడు.
okay. హ్మ్.
తను బొంబాయిలో హిందీ సినిమాలు సల్మాన్ ఖాన్తో సినిమాలు, ఆయన సల్మాన్ ఖాన్ సినిమాలు 4 సినిమాలు చేశాడు.
హ్మ్.
ఆయన ప్యాకేజీ తీసుకునేవాడు, నన్ను క్యారెక్టర్గానే తీసుకెళ్ళేవాడు.
హ్మ్. ఓకే.
క్యారెక్టర్ని తీసుకెళ్ళి నాకు డైలీ ఇంత అని పేమెంట్ ఇచ్చేవాడు,
హ్మ్. మంచి పేమెంటొచ్చేది.
మంచి పేమెంట్ ఇచ్చేవాడు.
హ్మ్.
నాకు మంచి మన తెలుగులోనే మంచి ఫ్రెండ్ అయ్యాడు శ్రీకాంత్ గారు.
హ్మ్.
సినిమా శ్రీకాంత్ గారు ఎంటర్ చేశాడు ఆయన హైదరాబాద్కి తెలుగులో.
హ్మ్.
అక్కడ మంచి ఫ్రెండ్ అయ్యాడు. అక్కడ నుంచి ఆయన రామకృష్ణ బొంబాయి టికెట్ వేసేవాడు.
హ్మ్.
ఒక ఆర్టిస్ట్గా వెళ్ళేవాడిని, నేను ఏదో తెలుగులో డైలాగ్ చెప్పేవాడిని, అయితే మంచి ఫైట్ చేసేవాడు.
ఓకే.
ఒక వారం 10 రోజులు ఫైట్ చేసాము, ఒక మంచి అమౌంట్
మీకు పెళ్ళయ్యే సమయానికి మీకు ఆ అమ్మాయిని ఇవ్వడానికి ఎవరికీ ఇష్టం లేదంట. అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు కలిసి జీవితం స్టార్ట్ చేసి, ఈరోజు మీ బిడ్డలకు గాని, మీ కుటుంబానికి గాని ఏ లోటు లేదు.
స్టార్ట్ చేసాం.
అయితే ఇంత సక్సెస్ వచ్చింది ఈ ఒళ్ళు నలిగిపోతేనే.
లేదన్నా లేదు, మళ్ళీ
ఈ ఒంటి మీద ఎన్ని దెబ్బలున్నాయన్న?
ఓ శాతైన హీరో కొట్టాడు, శాతగాని హీరో కొట్టాడు, ఒక 100 మంది హీరోలు కొడతానే కొట్టిన దెబ్బలు ఉన్నాయి నాకు.
హ్మ్.
100 ఇక పైన కొట్టారు, తెలుగులో కానీ, కన్నడలో కానీ, హిందీలో కానీ, తమిళ్లో కానీ.
హ్మ్. హ్మ్.
మీలాగా నన్ను రజినీకాంత్ గారు అడుగుతారు ఇట్లా పక్కన కూర్చోబెట్టి.
హ్మ్.
రజినీకాంత్ గారు నేనంటే మంచి లైక్ ఆయనకి రజినీకాంత్ గారు.
అవునా? ఆ! హ్మ్.
ఓపా అనేవాడు, కూర్చునేవాడిని. మంచి కాఫీ ఏదో టీ తాగుతా ఆయన ఇవ్వండి వాడికి ఇట్లా చైర్ వేసుకుని కూర్చున్నాడు.
హ్మ్.
ఆయన చైర్ వేసి పెద్ద చైర్ వేసేవాళ్ళు.
హ్మ్.
నాకు ఏది మంచి చైర్ ఎత్తుకు చేయి, మంచి చైర్ ఎత్తుకు చేయను కూర్చోబెట్టుకుని ఆయన అడిగేవాడు. అట్లా ఏదే తిరిగినాయి, ఎక్కడెక్కడ తిరిగినాయి, ఏదైనా ప్రాబ్లం అయితే నన్ను హైదరాబాద్ చెన్నైకి వచ్చేరాను అన్నాడు కూడా పాపం.
హ్మ్. ఓకే.
ఆయన కూడా కొంచెం చాలా మంచిగా నన్ను మంచిగా మంచిగా సందర్భించాడు.
హ్మ్. ఏ సినిమా చేశారు ఆయనతో మీరు?
తమిళ్లో 2 సినిమాలు చేశాను.
హ్మ్.
తెలుగులో వచ్చేసి జగపతి బాబు ఆయన ఒక సినిమా చేశారు. సినిమా పేరు చాలా సినిమాలు నాకు గుర్తు, నాకు గుర్తులేదు.
అవును. <chuckles>
చేశాను ఒక 4-5 సినిమాలు చేశాను ఆయనతో.
హ్మ్.
4-5 సినిమాలు చేశాను, 6 సినిమాలు చేశాను. మన జైలర్ కూడా చేశాను ఆయనతో.
ఓకే.
జైలర్ కూడా చేశాను.
హ్మ్.
ఆ మూమెంట్ ఇస్తే చాలా ఆయన, ఏ ఇదిరా ఇది కావాలి నాకు అనేవాడు ఆయన.
<laughs> ఆ!
ఇది కావాలి మనకు, మంచి చాలా లవ్ చేసేవాడు.
అంటే రజినీకాంత్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు చాలా మంది చెప్తారు. తెర మీద మనం చూసే సూపర్ స్టార్ వేరు. తెర వెనక అతి సామాన్యమైన జీవితం గడుపుతారు.
చాలా మంచి వ్యక్తి, దేవుడు లాంటి క్యాండిడేట్ ఆయన.
ఆ!
నేను ఒక మాట్లాడు, ఎందుకంటే ఇప్పుడు షార్ట్ లేకుండా పక్క వచ్చి కూర్చున్నప్పుడు దూరంగా ఉండి ఆయన నుంచో చూస్తున్నదే ఏ వాడు చేయలేక ఆడేమన్నా ఉంటే చేయలేక సైరెట్ అయ్యి ఆయన కూర్చొని కాఫీ తాగుతూనే ఉండేవాడు. మనం నుంచుంటే ఊరుకునేవాడు కాదు.
హ్మ్. కూర్చోవాల్సిందే.
కూర్చో, కష్టపడేవాడు, నువ్వు కూర్చో అంటాడు.
హ్మ్.
కూర్చోబెట్టి ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు ఆయన. ఫ్యామిలీ ఎలా ఉంది, పిల్లలు ఎంతమంది, బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా, అంత పోస్తున్నావా కొంచెం దాచిపెడతా, అంత పోస్తున్నావా కొంచెం దాచిపెట్టుకున్నావు అలా అడుగుతునేవాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
దేవుడు అంటే క్యాండిడేట్, మంచి క్యాండిడేట్, గుడ్ క్యాండిడేట్. ఆ వయసు ఆ లైన్లో మనలాంటి మాలాంటి వాళ్ళని పిలిచి ఆ మాత్రం అడగడం అనేది నేనైతే చాలా హ్యాపీ, ఇది మంచి క్యాండిడేట్ అనుకున్నాను.
అంతే కదా! హ్మ్.